నమస్కారం ప్రజలారా. మన జగనన్న ఇక డోకా లేకుండా ప్రధానమంత్రి అయిపోతున్నాడు. మీరు ఇది ఫిక్స్ కండి. ఎందుకంటే నేను మన సాక్షిలో ఈశ్వర్ ఇచ్చిన టెలివిజన్లు ఇలా నేను వాస్తవాలు చెప్తా ఉండా. ఖచ్చితంగా మన జగనన్న నరేంద్ర మోదీ గారికి పోటీగా నిలబడి ప్రధానమంత్రిగా గెలుచున్నాడు, రాష్ట్ర ప్రధాని అవుతాడు. మీరు దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకు చెప్తున్నాను ఏంది ఈ మాట అంటే, నిన్న కేటీఆర్ గారు అన్నను బెంగళూరులో కలవడం, అక్కడ ఏం మాట్లాడుకున్నారు ఏందనేది మనకేదో కొంత సమాచారం ఉంటుంది కదా. ఆ సమాచారం మేరకు రాష్ట్ర ప్రజానీకానికి, అన్నను అభిమానించే వాళ్లకు, అన్నను ప్రధానమంత్రిని చేయాలనేటువంటి సంకల్పంతో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా విషయాన్ని పంచుదాం, వాళ్ళతో పాటు పంచుకుందాం అనేటువంటి ఈ దీంట్లోనే నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. ఇకపోతే మనకు తెలంగాణలో మనకు ఇక్కడ ఇక్కడ మన బతుకి ఇక్కడ పోతేనే ఎవడు దేకేవాడు లేడు. మరి తెలంగాణలో ఏ విధంగా వస్తారు ఈ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చినారు. వీరందరూ కూడా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి కోర్టు దాకా, మళ్ళీ కోర్టు ప్రాంగణంలో ఏ విధంగా జగనన్న నినాదాలు, ఆ ఫ్లెక్సీలు, ఆ రపరప పొగండాలు, ఈ వ్యవహారాలన్నీ పడతా, అదేవిధంగా లోటస్ పాండ్ దగ్గర కూడా ఏ విధంగా ప్రజలు వచ్చినారు, ఏంది కథ అనేది మనం గతంలో చూసినాం కొద్ది రోజుల ముందు. వీళ్ళందరినీ కూడా కేటీఆర్ గారు దగ్గరుండి వీళ్ళందరికీ వసతులు చూసి సౌకర్యాలు కల్పించి అక్కడికి పంపించినాడని మనం ఒక వీడియో కూడా చేసినాం. అదే వాస్తవమైంది. మరి నిన్న కేటీఆర్ గారు రా ఇదే నిన్న బెంగళూరులో కేటీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి అన్న ఇద్దరు కూడా కలుసుకున్నారు. అక్కడ కలుసుకొని మనకు అంటే ఇక్కడ తెలంగాణలో మన పార్టీ పెట్టకపోయినా, నీకు ఆంధ్ర రాష్ట్రంలో పదకొండు వచ్చినా, మేము ఈరోజు ముఖ్యమంత్రిగా లేకపోయినా, నీ పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు సిబిసిఐడిలతో సిబిఐ, సిఐడి, ఈడీ కేసులతో ఉన్నారు. మన పార్టీలో కూడా సిబిఐ, సిఐడి, ఈడీ కేసులతో ఉన్నారు. నిన్నగాక మొన్న నా మీద కూడా ఈడీ కేసు అయితే పడింది జగనన్న. మరి నాకు శుభాకాంక్షలు చెప్పవా అని కేటీఆర్ గారు అడగడం, మళ్ళా జగనన్న ఆహా నీ మీద కూడా ఈడీ కేసు పడిందా, నీకైతే శుభాకాంక్షలయ్యా, ప్రత్యేక శుభాకాంక్షలు అని జగనన్న చెప్పడం. మరి మనలో మన మన దగ్గర ఇటువంటి వ్యవస్థ, ఇటువంటి వ్యక్తులందరూ మన దగ్గర ఉన్నప్పుడు మనం దేనికైతే మనం ప్రధానిగా పోటీ చేయకూడదు అని కేటీఆర్ గారు మన జగనన్నను అడగడం, మరి కేసీఆర్ గారు నాకు సపోర్ట్గా ఉంటే నేను ఖచ్చితంగా చేస్తాను బి అని ఈయన చెప్పడం, మరి ఈయన చెప్తే ఇంకా కేటీఆర్ గారు వాళ్ళ ఆయనకి ఎందుకు చెప్ప, వాళ్ళ ఆయనకి అప్పుడే ఈయన పక్కకు పోయి నైనా ఈ మాదిరి ఈ మాదిరి చేస్తానంటున్నాడు, నువ్వు సపోర్ట్ చేస్తావంటే, ఒరే మన పార్టీలోకి మొన్నే అస్సాం నుంచి వేరే వాళ్ళు వచ్చినారు కదరా బీఆర్ఎస్ పార్టీలోకి, మరి ఇంకా అస్సాం మనం చూసుకుందాము, ఇంకా ఆయన ఏ రాష్ట్రం చూస్తాడో ఎన్ని రాష్ట్రాలు చూస్తాడో చూడమని అని మళ్ళీ ఆయన చెప్పడం, మళ్ళీ ఈయన చెప్పడం. అదేవిధంగా నేను బెంగళూరు చూసుకుంటాను, మా సీమరాజాకు ఒక రాష్ట్రం అప్పచెప్తా, ఇంకొకడికి ఒక రాష్ట్రం అప్పచెప్తా, వాళ్ళందరూ చూస్తారు, మనం ప్రధాని అయిపోదాము, మనకేం ఇబ్బంది లేదు. మన ఇంట్లోనే లిక్కర్ స్కాములు చేసిన వాళ్ళు ఉన్నారు, ఆ లిక్కర్ స్కాముల్లో జైలు పాలైన వాళ్ళు ఉన్నారు. లిక్కర్ ఈయన కేసీఆర్ ఇంట్లోనూ లిక్కర్ ఉన్నది, ఇటు జగన్ అన్న ఇంట్లోనూ లెక్క ఉన్నది. ఆ లెక్క కే ఆ లెక్క ఈ లెక్క అంతా మద్యం లెక్కే. మద్యం నకిలీ చేయటం మనకు తెలుసు, మద్యంలో ఏ విధంగా డబ్బులు సంపాదించాలో మనకు తెలుసు, ఏ విధంగా ఈడీ కేసులు మన నెత్తినేసుకోవాలనో తెలుసు, ఏ విధంగా మనం అవినీతి అక్రమాలు చేయాలనో అన్నీ తెలిసినటువంటి వ్యక్తులు మనం. కాబట్టి మనం ఖచ్చితంగా ప్రధానమంత్రి అవ్వాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉండా సీమరాజన్న. మన మన నాయన కేటీఆర్ అదే కేసీఆర్ గారు అయితే బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తానన్నాడు. అందుకే నీకు ప్రత్యేకంగా మన సొంత కార్యకర్తల్ని పంపించినాడు ఆ రోజు హైదరాబాద్లో కోర్టుకు హాజరైతా ఉంటే అని చెప్పి కూడా చెప్పడం జరిగిందంట. అదేవిధంగా చూసుకుంటే మరి నేను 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 ప్రధానమంత్రి అయితే మరి పెద్ద ఆయన కేసీఆర్ ఒప్పుకుంటాడా అని జగన్ అన్న అడగటం, వారిని పాసుకోవాల మా నాయన ఇప్పుడు ఇంట్లో నుంచి బయటకు వచ్చేదే కష్టంగా ఉన్నది, నువ్వు ప్రధానమంత్రి క్యాండిడేటు, మేము నీ వెనకలు ఉంటాము, మా పార్టీలో నేను మహారాష్ట్రలో నేనే స్వయంగా పోయి మహారాష్ట్రలో మా పార్టీని బలోపేతం చేస్తా, అదేవిధంగా అస్సాం నుంచి ఆల్రెడీ వచ్చి ఉన్నారు, అదేవిధంగా చెన్నై ఒకరికి అప్పచెప్తాం, బెంగళూరు అంటావా నువ్వు ఉండవు ఆల్రెడీ, నీకు పెరిగి కట్టలు కట్టే పని ఏం లేదు, బెంగళూరుని నువ్వు డెవలప్ ఇదే నువ్వు బెంగళూరు చూసుకో, ఇంకా ఇతర ఇంకా రాష్ట్రాలన్నింటినీ కూడా ఒక్కొక్కరు అంటే ఈ పేరు నాని, అదేవిధంగా అంబటి రాంబాబు, అదేవిధంగా ఇంకా కొంతమంది ఇట్లాంటి వాళ్ళకి అప్పచెప్తే కుదరదు, ఇట్లాంటి వాళ్ళు కుదరదు, మంచిగా బాగా రెడ్ శాండిల్ తోలి ఇసుక మైనింగు ఏదైతే అక్రమ సంపాదన, అక్రమంగా మద్యం ముడుపులు, అక్రమంగా మద్యం సంపాదన ఎవడైతే సంపాదించుంటాడో అటువంటి వాళ్ళకు కొన్ని రాష్ట్రాల్లో మనం అప్పచెప్పినామంటే అక్కడ మనకు బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి కేటీఆర్ చెప్పడం, ఖచ్చితంగా అన్న ఒక చిక్కటి చిరునవ్వుతో ఆహా నేను ప్రధానమంత్రిని కాబోతా ఉన్నానని చెప్పి అన్న ఒక హర్షం కూడా వ్యక్తం చేశాడు. అంటే మామూలుగా కాదు, అబ్బా నాకు ఇంత సపోర్ట్ ఉన్నది, ఇంక ఇబ్బంది లేదు మనకు, కేసీఆర్ గారే మనకు సపోర్ట్ ఇస్తున్నాడు, కేసీఆర్ గారే ప్రధానమంత్రి క్యాండిడేట్ అని చెప్పినాడంటే నేను ప్రధానమంత్రి అయిపోయినట్లే, ఇంక ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి కూడా ఈయన అనుకోవడం మరి ఆ విధంగా ఉండాది. మరి మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు ఏం చేస్తారు, ఎట చేస్తారు, ఏంది కథ, ఏంది వ్యవహారం అని చెప్పేది ఒకసారి ఆలోచన చేసుకొని, అదేవిధంగా ఇక్కడ మన పార్టీలో ఉండేటువంటి మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు వాళ్ళకి ఎటువంటి బాధ్యతలు అప్పచెప్తాడో. ఎందుకంటే ఈడ ఒకటి ఆలోచన చేయండి ప్రజలారా, నేను అన్నను దేనికి ప్రధానమంత్రి కావాలా కావాలనుకోవడం, కేటీఆర్ గారు అన్నకి సపోర్ట్ చేయటం, అదేవిధంగా కేసీఆర్ గారు అల్టిమేట్గా నూటికి రెండు వందల పర్సెంట్ జగన్ అర్హుడు అని చెప్పటం. ఎందుకంటే మన రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి, రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధి ఏం మామూలుగా ఉండదా, ఏం ఆషామాషాగా లేదు కదా. ఒక రాష్ట్రానికి ఒక రాజధాని ఎట్లయితుంది, మూడు రాజధానులు కట్టాలా అంటాం. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూముల్ని, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భవనాలను బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురావడం, అదేవిధంగా కార్పొరేషన్లు ఏ అయితే ఉంటాయో ఆ కార్పొరేషన్లకు సంబంధించి నిధులు ఏ అయితే ఉంటాయో వాటిని వాడుకోవడం, అదేవిధంగా చిన్నపిల్లకాయలకు ఇచ్చేటువంటి చిక్కీలో కూడా మరి మా నాన్న బొమ్మ వేసుకోవడం, ఏదైతే ప్రభుత్వ భవనాలు ఉంటాయో వాటికి మన జెండా రంగులు వేయటం, అదేవిధంగా పైన హెలికాప్టర్లో పోతూ ఉంటే కూడా కింద చెట్లు పెరిగేయడం, కింద ట్రాఫిక్ని ఆపడం, అది ఈ విధంగా ఆలోచన విధానం ఉంటుంది. అదేవిధంగా చేపల మార్కెట్లు, ఫిష్ మార్కెట్లు, అదేవిధంగా మటన్ మార్ట్లు, అదేవిధంగా అన్న చెప్పినట్టు ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ఖచ్చితంగా ఒక ఎయిర్పోర్ట్ రావాలంటే అన్న ఖచ్చితంగా ప్రధానమంత్రి అయి తీరాల. ప్రతి జిల్లాకు కూడా ఒక ఎయిర్పోర్ట్ కట్టించామనేటువంటి అన్న సంకల్పం. అదేవిధంగా చూసుకుంటే మీరు ఏనాడు కూడా మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర ప్రజానికానికి మనం చేసినటువంటి మంచి, మన పాలన ఏ విధంగా ఉండేది అనేది ఏ రోజు కూడా చెప్పలా. అదేవిధంగా అట్ట ప్రధానమంత్రికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మరి ముఖ్యమంత్రికే ఇన్నుంటే మరి ప్రధానమంత్రి అయితే ఇంకే విధంగా ఉంటుంది? రాష్ట్రాలు కూడా అమ్మొచ్చు, పక్క రాష్ట్రానికి అమ్మొచ్చు, లేదంటే పక్క దేశానికైనా అమ్మేటువంటి అర్హత మన జగనన్నకు రావాలంటే ఖచ్చితంగా మన అన్న ప్రధానమంత్రి కావాల్సిందే. ప్రధానమంత్రి అయితే నా అంత సంతోషపడేటువంటి వ్యక్తి ఎవడు కూడా ఉండడు. ఎందుకంటే మనం అదే సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. మరి ఇక్కడ చూసుకుంటే ఒకసారి మీరు ఆలోచన చేయండి, కేటీఆర్ గారు కవిత గారిని పక్కన పెట్టుండారు. మన జగనన్న కాడికి వచ్చేసరికి షర్మిలమ్మ గారిని ఏ విధంగా పక్కన పెట్టినారు? మరి వాడుకొని పక్కన పెట్టినారా, లేకుండా ఉంటే వాళ్ళకు వాళ్ళకు పక్కన పెట్టినారా, ఏదో పడక పక్కన పెట్టినారా, లేదంటే ఆస్తి తగాదాల వల్ల ఏమన్నా పక్కన పెట్టినారా అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఇంక ఎటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. మనం మన రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి, మన రాష్ట్రంలో తెచ్చినటువంటి పెట్టుబడులు, మన రాష్ట్రానికి పెంచినటువంటి ఆదాయం, ఐదు సంవత్సరాల పాటు అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కట్టినటువంటి ప్రాజెక్టులు, ఏ విధంగా అన్న పాలనా విధానం ఉండదని ఆలోచన చేసుకొని కేటీఆర్ గారు, అదేవిధంగా కేసీఆర్ గారు వాళ్ళు మద్దతు మన జగనన్నకి ఇవ్వడం, ఇచ్చిన తర్వాత అన్న కూడా దానికి ఓకే అని చెప్పడం, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా ప్రధాని అయిపోతాను. మహారాష్ట్రలో మీరు చూసుకోండి, ఇంకొక రాష్ట్రంలో నేను చూసుకుంటా, ఇంకొక రాష్ట్రంలో ఇంకొకటికి అప్పచెప్దాం, ఇట్లా అన్ని రాష్ట్రాల్లో కూడా మన పార్టీని బలోపేతం చేసి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అంటే ఎవడు దేకకపోయినా కూడా సిపిఐ భారత్ పార్టీ అని ఒకటి పార్టీనైనా లాంచ్ చేసి మనమే దగ్గర ఉండి, ఎందుకంటే ఇది ఆంధ్ర రాష్ట్రానికే పరిమితం చేద్దాం, ఏది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మన రాష్ట్రానికే పరిమితం చేసి సిపిఐ భారత్ పార్టీ అని పెట్టి, ఎందుకంటే మన పార్టీలో సిబిఐ కేసులు ఉండేవాళ్ళు ఉన్నారు, సిబిఐ విచారణ ఎదుర్కొనేటువంటి వాళ్ళు ఉన్నారు, ఇటు బీఆర్ఎస్లోనూ వాళ్ళే ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే ఈడీ కేసులు మన జగనన్నకే ఈడీ కేసులు మన అన్న మీదనే ఉన్నాయి. అదేవిధంగా తాజాగా చూసుకుంటే కేటీఆర్ గారి మీద కూడా ఈడీ కేసు రావడం, నిన్న కేటీఆర్కు ఈడీ కేసు వచ్చిందని ఈయన మన అన్న హర్షం కూడా వ్యక్తం చేసినాడు, శుభాకాంక్షలు తెలియజేసినాడు. ఎందుకంటే ఇద్దరు నా అంతే ఎదిగినావు కేటీఆర్, నువ్వు కూడా నా మీద ఈడీ కేసులు ఉన్నాయి, నీ మీద ఈడీ కేసులు ఉన్నాయి, కాబట్టి నువ్వు కూడా నా అంతే ఎదిగినావని చెప్పి అన్న హర్షం వ్యక్తం చేయడం. ఇటువంటి వ్యక్తులందరూ కూడా ఒక చాట చేరినారు అంటే మరి భారతదేశానికి ఇటువంటి వాళ్ళు ఎంత అవసరం అనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి. సిబిఐ కేసులు వేసుకునేటువంటి వాళ్ళు, ఈడీ కేసుల్లో ఉండేటువంటి వ్యక్తులు భారతదేశానికి ఎంత అవసరం అనేది కూడా ఒకసారి మీ అభిమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. ఏది ఏమైనప్పటికీ మన జగనన్న తప్పకుండా వీళ్ళ అందరి సపోర్ట్ తీసుకొని వీళ్ళందరి సపోర్ట్ తీసుకొని ఖచ్చితంగా అన్న ప్రధానమంత్రి అయితే అవుతాడు. మరి దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మనం అందరం కూడా తలా ఒక పని, మనం అన్న ఏ పని అయితే మనకు చెప్తాడో ఆ పని ఈ వైసీపీ పార్టీని మన ఆంధ్ర రాష్ట్రానికి పరిమితం చేసి సిబిఐ భారత్ పార్టీ అని చెప్పి ఒకటి పెట్టి దానికి ఏ విధంగా మన సేవలు అందించాలనేది కూడా మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అన్న ప్రధానమంత్రి అయితే అవుతాడు, ఖచ్చితంగా అవుతాడు అనే దాన్ని మీరు ఏకీభవిస్తారా ఏకీభవిస్తారా అనేది కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.